ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం అనే పథకం ప్రారంభించబోతుంది. ఆ పథకానికి సంబంధించిన సమాచారం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Welcome to Pradham Study Circle. పేదరికం కారణంగా ఏ ఒక్క పిల్లవాడు చదువుకు దూరం అవ్వకుండా ఉండాలని సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం అనే సంక్షేమ పథకాన్ని ప్రారంభించనుంది. ఈ యొక్క వినూత్న పథకం తమ పిల్లలను క్రమం తప్పకుండా పాఠశాలకు పంపడంలో తమకు ఎంతగానో మద్దతు ఇస్తుందని తల్లిదండ్రులు ఆశిస్తున్నారు. అలాగే డ్రాప్అవుట్ రేటును కూడా గణనీయంగా తగ్గిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ పథకం ద్వారా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, అంటే సెకండ్ ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో ప్రభుత్వం నేరుగా 15,000 రూపాయల వార్షిక ఆర్థిక సహాయాన్ని అందజేస్తుంది. బిలో పోవర్టీ లైన్ కుటుంబాలకు చెందిన వారే కంపల్సరీ వీలు ఉండాలి. దీనికి గాను రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకునే అవకాశం ఉంది. అలాగే విద్యార్థుల యొక్క హాజరు శాతం కూడా తప్పనిసరిగా 75% మించి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ధృవీకరణ ద్వారా ఈ పథకానికి సంబంధించి ధృవీకరణ ఉంటుంది. కావున తల్లులకు లేదా సంరక్షకులకు ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండవలెను. అలాగే విద్యార్థులకు కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కావలెను. ఇంకా పూర్తి విధి విధానాలతో కూడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ఉత్తర్వులను విడుదల చేస్తుందని, త్వరలోనే మనం దీనికి సంబంధించిన ఒక పూర్తి వీడియోని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఆదాయ ధృవీకరణకు సంబంధించి ఉత్తర్వులను ఆల్రెడీ విడుదల చేసి ఉన్నది. అయితే ఈ గుర్తింపునకు ఆధార్ కార్డుతో పాటు అనుబంధంగా ఫోటోతో ఉన్న బ్యాంక్ కానీ, పోస్ట్ ఆఫీస్ పాస్బుక్ కానీ, పాన్ కార్డ్ కానీ, పాస్పోర్ట్ కానీ, ration card, voter card, Kisan photo passbook, driving licence, తహసీల్దార్ లేదా గెజిటెడ్ అధికారి చేత జారీ చేయబడిన సర్టిఫికేట్లో ఏదో ఒకటి జత చేయాలి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GO No 29 ద్వారా ఇటీవల విడుదల చేసింది. అంటే వీడియోలు మరిన్ని చేయాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.